హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. మరి 19వ తారీఖు 9వ నెల 2024న సాయంత్రము 6 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మరి నేను ఎక్కడ తీస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరంతా క్లారిటీ చూడండి. మరి నిమ్మనపల్లి బస్టాండ్ వద్ద ఈ వీడియో తీస్తున్నా. బ్లాక్ కలర్ స్కార్పియో చూడండి, వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. మరి రెన్యువల్ ప్రెస్ రికార్డు 5 సంవత్సరాలు రికార్డు ఉందండి. ఇది 2004 వెహికల్ అంటూ సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. బ్లాక్ కలర్ చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది కాబట్టి లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. సీట్లు బాగున్నాయి, new battery, new seats, outlook చూడండి సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అవుట్లుక్ చూడండి ఏ విధంగా ఉందో. మరి వెహికల్ సూపర్గా ఉంది. మరి మన లోకల్ బండి అండి, AP 03 అంటే కన్నా మన లోకల్ బండి, బ్లాక్ కలర్. చాలా మంది చాలా వరకు అడుగుతారు, అన్న బ్లాక్ కలర్ స్కార్పియో కావాలని. కాబట్టి ఈ రోజు మన ముందుకు వచ్చింది చూడండి సోదరులారా. జాస్తి రోజులు అయితేనా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,55,000కే వదిలిపెడతానండి. ఆఫర్తో వదులుతా 2,55,000కి. అదేవిధంగా 800 800 అనేసి చాలామంది ప్రాక్టీస్ కావాలనేసి అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది చూడండి. లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉంది. సీట్ కండిషన్ కానీ ఇంజిన్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి ప్రాక్టీస్ కావాలనేసి అడుగుతుంటారు. మరి ఈరోజు మన ముందుకు వచ్చింది సోదరులారా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారు అనేసి కూడా నేను చెప్తుంటాను. చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 75,000 రూపాయలకి ఇస్తానండి. అంటే ఇంకా రికార్డు కూడా టైమింగ్ కూడా ఉంది. మరి ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. బ్లాక్ కలర్ స్కార్పియో 2004, మరి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, మరి ఇన్సూరెన్స్ అన్నీ ఇమ్మీడియట్లీ నేమ్ టీఓ కూడా అవుతుంది. ఎలాంటే ఈ వెహికల్ పెద్దోళ్ళు తోలిండేది కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి సోదరులారా. నేను ఎక్కడ తెచ్చేది, ఎక్కడ ఇచ్చేది ప్రతిరోజు మీకు అప్డేట్ అవుతుంటాయి. మరి కాబట్టి ఈ వీడియో చూసిన తక్షణమే వెహికల్ డెలివరీ ఎత్తుకోండి. 2,55,000కి బ్లాక్ కలర్ స్కార్పియో సూపర్గా ఉంది. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి 75,000కి 800, ఇంకా 1 ఇయర్ పేపర్ ఉంది. కాబట్టి అయినంత త్వరగా ఈ వీడియో చూసిన తక్షణమే వెహికల్ డెలివరీ తీసుకెళ్ళండి. మరి సోదరులారా, నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మదనపల్లి, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో కార్స్ ఉంటాయి. మీరు Malli Cars MPL 1111 అనేసి క్లిక్ చేసినారంటే కన్నా మంది యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియోలోనూ మనకు అప్డేట్ అవుతున్నాయి. కాబట్టి ఈ వీడియో చూసిన తక్షణమే వెహికల్ డెలివరీ ఎత్తుకుపోండి. మరి సూపర్గా ఉంది కండిషను. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా అడ్రస్ కింద వస్తూ ఉంటుంది, పైన ఫోన్ నెంబర్లు వస్తూ ఉంటాయి, మర్చిపోకండి.